Welcome to my channel. Hi friends, ఎలా ఉన్నారు మీరందరూ? బాగుండాలి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నేను డ్యూటీకి రెడీ అయ్యానండి. ఇదిగో ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాను నడక. ఇది ఇది ఇదంతా నడుచుకుంటూ అలా ఇది గట్టు ఎక్కుతున్నాను చూడండి. ఈ గట్టు ఎక్కితే కానీ మనకి దారి వస్తుంది. ఇదిగో గట్టు ఎక్కాను. ఇది ఇది బజారు. ఇదంతా నడుచుకుంటూ వెళ్ళాలి డైలీ డ్యూటీకి మాత్రం నేను. ఇదిగో మాకు వర్షం వస్తే మాత్రం మాది గుంతగా ఉండిద్ది కదా ప్లేసు, వాటర్ వచ్చేస్తాయి. ఇక్కడ ఉండే వాళ్ళకేమో ఇలాగ బురదగా ఉండిద్ది, వాటర్ ఏమో డౌన్లోకి వచ్చేస్తాయి. ఇదిగో మెయిన్ రోడ్లు ఏమి పడలేదండి. ఇలాగా ఐదు ఇల్లులు ఉంటాయి. ఇలా నడుచుకుంటూ వెళ్ళాలి. ఈరోజు అది కాకుండా లేట్ అయిపోయింది. సరే వీడియో తీద్దామని వీడియో తీస్తున్నాను. ఇదిగో నడుచుకుంటూ వెళ్ళాలి. మా ఈ డ్యూటీకి వెళ్ళేదేమో కానీ ఇక్కడ నుంచి నడిచి నడిచి వెళ్ళలేకే అసలు నీరసం వచ్చేసిద్ది. ఎంత నీరసం అంటే అసలు ఈ ఎండాకాలం కాబట్టి ఇంకా నీరసంగా ఉండిద్ది. ఇది నడిచే కొందుకు వస్తానే ఉండిద్దండి. ఇదిగో ఈ రో ఈ మా కరెక్ట్గా రోడ్డు దాటాను కాదు, ఆ సందు నుంచి వచ్చాను. ఇది ఇక్కడ నడవాలి మళ్ళీ. ఇక్కడ నుంచి కొద్దిగా సిమెంట్ రోడ్లు ఉంటాయి, ఎందుకంటే వీళ్ళు ఇటువైపు వేసారు సిమెంట్ రోడ్లు. ఇదిగో నడుస్తున్నాను, నడి నడిచేలేదు. ఇదిగో ఇది షార్ట్ కట్టు. ఎందుకు షార్ట్ కట్ అంటున్నానంటే ఇదిగో ఇక్కడ నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఇదిగో ఇది ఇది ఇల్లు ఖాళీ స్థలాలు. ఇల్లు ఇల్లు కట్టితే మాత్రం ఇలా నడుస్తానికి ఉండదు. ఈ ఇటు స్థలం వాళ్ళు ఇటు స్థలం వాళ్ళు ఇల్లులు కట్టుకుంటే నడుస్తానికి ఉండదు. ఇది షార్ట్ కట్. ఇలా ఇప్పుడు ఈ నడకతో వెళ్తేనే ఆటోకి తొందరగా వెళ్ళగలుగుతాం. ఇది ఇక్కడ కానీ ఇల్లులు కట్టేస్తే, అక్కడ నేను చూపించాను చూడండి, అక్కడ ఇల్లులు కట్టేస్తే అసలు నడుస్తానికి ఉండదు. ఇదంతా అడవిలాగా ఉండిద్దండి. నైట్ కూడా ఒక్కోసారి లేట్ అయిపోతే ఇక్కడ దిగి ఎంత ఫాస్ట్గా నడుస్తాం, పాములు ఉంటాయి, అన్నీ ఉంటాయి. చెమట పట్టేసింది, రెడీ అయ్యి నడక కదా, చెమట పట్టేసింది. చాలా చాలా మెయిన్ రోడ్డుకి వెళ్ళాలని చాలా ఎవరో వెనక్కి వచ్చారని తిరిగి చూశాను. చూడండి ఇదిగో అంత అడవిలాగా ఉండిద్ది ప్లేస్. ఇదంతా ఖాళీ ప్లేస్. ఇటు చూపిస్తున్నాను చూడండి. అంతకుముందు ఒక ఆంటీ వాళ్ళు ఉండేవాళ్ళు, ముసలోళ్ళు, వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. ఇలాగ షార్ట్ కట్కి వస్తేనే రోడ్డుకి తొందరగా వెళ్ళగలుగుతాం, డ్యూటీకి వెళ్ళగలుగుతామండి. ఇది thank you.